అందరికీ నమస్కారం. పత్రిజీ సార్కు నమస్కారం. Ranaveer సార్కు నమస్కారం. నాకు ధ్యానము పరిచయము మా బెజ్జోరల, ముందుగా మా ఊరు పేరు బెజ్జోర, నా పేరు గంగలక్ష్మి. ధ్యానం పరిచయం అవుడు మా ఇంటి ముంగట సప్తా ఉండే. అప్పుడు 2018లో వారం వారం రోజులు ఒక్కొక్కరి ఇంటికాడ చేస్తుండ్రి. అంతవరకైనా నాకు తెలియదు. మా ఇంటి ముంగట ఉండుట్లా మా సార్ని, సార్ నేను వెళ్తా అని అంటే, అద్దు ఏం ధ్యానము అద్దు అని అంటే, ఏ మన పాపను తోలుకొని పోయేస్తా, ఎట్లుందో తెలుసుకుంటా అని అన్నా. అది వరకు 3-4 రోజులు అయింది. ఇక మాస్టర్లు వచ్చి Ranaveer సారు ఇట్లా, మా Ranaveer మాస్టర్ ఇట్లా అట్లా అంటే, ఆ సార్ని చూడాలి, ఆ మాస్టర్ని ఒకసారి అని అనుకున్నా. ధ్యానంకు కూర్చున్నాం. సార్ అందట్లో ఒక ఇద్దరిని లేపి, అమ్మ మీకు ధ్యానం మంచిగా చేస్తారు, మీకు ధ్యానం మంచిగా కుదిరింది, మీరు కంపల్సరీ ధ్యానం చెయ్యాలా, బాగుంటుందమ్మా అని చెప్తే, ఇంతమందిలో సార్కి ఎట్లా తెలిసింది ధ్యానం మంచిగా చేస్తుండ్రు అని సార్ లేపితే, సరే సార్ చేస్తాము అని అన్నాం కానీ చెయ్యలేము మనము. 2018లో వెయ్యలే. మళ్ళీ మా ఊళ్ళో ధ్యాన పండుగ అని ఆదివారం జరిగింది. అక్కడ ధ్యాన పండుగకు సరళ రా అబ్బా రా అంటే నాకు ఒకప్పుడు అంత బాడీ అంతా సుస్తు, నొప్పులు ఇట్లా అన్నీ ఉంటుండే. వాతము అని అన్నారు. సండే రోజు ధ్యాన పండుగ ఉంది. సరళ రా అబ్బా రా, ఏం కాదు నువ్వు రా, నువ్వు ముందైతే వచ్చి చూడంటే, ఈ సరళ నాకేం కలుగుతుంది, నా పానం అంతా చూస్తున్నదంటే అని అన్న. పదే పదే ఫోన్ చేస్తే సరళ కోసం అన్న పోతా అని అనుకున్నా. సరళ ఏమన్నది, రా అబ్బా నువ్వు చూసుకో అని అంటే, మా సార్ని అడిగితే ఏం పోతావు పోకుంటే సరళ ఊక రమ్మన్నది, బాగుండదు పోతానని పోయినా. నా ముంగట చిన్న అమ్మాయి కూర్చున్నది, ఆమె లేస్తలేదు. నేను ధ్యానం చేసుకుంటా, ఏ పోతా నేను అని ఇట్లా పెట్టుకుంటా, మళ్ళా 1 2 3 4 5 అనుకొని ఇట్లా చూసుకొని ఇట్లా చప్పట్లు కొట్టుకుంటా మెల్లంగా, వాళ్ళు లేవ్వలేరు, చూసుకుంటా చూసిన. ఆహా, ఆ అమ్మాయి లేస్తలే, ఈ అమ్మాయి లేవ్వంది నేను లేస్తే ఎట్లా గలీజ్ కొడుతుంది అని 3 గంటల ధ్యానం చేసిన. ఎట్లా అంటే బాడీ తేలికగా అందరు వచ్చి లేపేదానిక చేసిన అనుకో ఇక. తేలిక అట్లా అంటే అప్పుడు నేను ఆ రోజు ఏమన్నా అంటే, అబ్బా నా తక్కువైంది నా కీలువాతము అని సార్ పిలిచిండు. నీకేమనిపిస్తుంది అమ్మ గంగలక్ష్మి ఇట్రా అని పిలిస్తే, ధ్యానం చేస్తే ఏమనిపించింది అంటే పిలిచిండు. నేనేమన్నా, సార్ నాకు కీలువాతం ఉండే తక్కువైందేనని అన్నా. ఆ రోజు అన్నానా, ఇయ్య మళ్ళీ మనకు రాలేదు. నేను అప్పుడు మెడిసిన్ వేసుకుంటేనే హుషారు ఉంటుండే, మెడిసిన్ లేకుంటే బాడంతా పుండు పుండు. నా ప్రాణము అబ్బా ఇంత నేను ఇంత చిన్న వయసులో ఇన్ని నొప్పులా అందరికి ఉంటాయా, నా పిల్లలు చిన్నగా ఉన్నారు, ఎట్లా నేను ఎన్ని వేసుకోవాలని అని అనుకున్నా.
కానీ ధ్యానం అంటే సర్వరోగ నివారణి అని అన్నది కరెక్ట్ అనిపించింది నాకు. రోగాలు కరెక్ట్. అది వరకు కూడా నాకు ధ్యానం ఇంకా తెలియదు. మళ్ళా బంద్ చేసిన, అది తక్కువైందా, అక్కడికి వెళ్ళేసి వచ్చిన, నాకు అది నొప్పి రాలేదు, చెయ్యలేదు. 2018 డిసెంబర్లో జరిగింది, బంద్ చేసిన. మళ్ళా నాకు అదొక్కటి బంద్ అయినాకట 2020లో నాకు ఆరోగ్యం అంతా లోపల వామిటింగ్స్ అవుడు, కిడ్నీలలో రాళ్ళయినాయి, గాలిబడల్లో రాళ్ళయినాయి, గర్భసంచి వాపు. సారు స్కానింగ్ తీసినాకట, అమ్మ మీరు రేపు హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ కావాలని అన్నారు. మళ్ళీ అడ్మిట్ కావాలని అనరే అని నేను కళ్యాణ్ వాళ్ళ పిరమిడ్ ఓపెనింగ్ ఇట్లా, అత్తమ్మ మేము పిరమిడ్ ఓపెనింగ్ చేస్తున్నాము రా అనంటే, మరి అక్కడికన్నా పోతా చూస్తా ఒకరోజు చేసుకుంటాను కూడా తొందరగా వెళ్ళలేను. నాకు తెలియక ముందు ధ్యానం చేస్తే అన్నీ తక్కువైతాయి అని తెలియలేదు అప్పుడు. మళ్ళా అలా దగ్గరికి పోయి సారు మాట్లాడుతున్నారు, భోజనాలు జరుగుతున్నాయి, తిన్నా. ఆ రోజు కక్కలేను. సార్ మాటలు వినుకున్నా. వినుకొని వచ్చి ఇంటి ఆడ పిరమిడ్లో ఒక హాఫ్ అన్ అవర్ చేసిన, వచ్చి ఇంటికి వచ్చి ఇంటి వద్ద కూడా చేసిన ధ్యానం. ధ్యానం చేసేటప్పుడు బాగా పెయిన్ వస్తుంది. అప్పుడు సార్ మాటలు విన్నా కాబట్టి మాస్టర్ మాటలు, నాకు విలువైన సందేశాలు ఇచ్చిన రణవీర్ మాస్టర్ మాటలు విన్నా. ఆ మాటలు వినడం ద్వారా మీరు నొప్పి వచ్చినప్పుడు మాస్టర్లను హెల్ప్ తీసుకోవాలి కానీ నొప్పి నుండి బయటకు రావద్దు, క్లియర్ అయ్యేటప్పుడే నొప్పి వస్తుంది అని చెప్పిన మాట మంచిగా విన్నా. అది కూడా నేను భోజనం చేసుకుంటేనే విన్నా, అన్నం తినేటప్పుడు ఇన్న మాటలు మంచిగా గుర్తుపెట్టుకున్నా. గుర్తుపెట్టుకొని ఇంటికి వచ్చి మళ్ళీ ధ్యానం చేసిన. చేస్తే బాగా పెయిన్ వచ్చింది. తెల్లారి హాస్పిటల్కి అడ్మిట్ కండ్రే అని పోదాము అని అన్ని రెడీ పెట్టుకున్నదాన్ని వెళ్ళలేము, ఇక ఆపరేషన్ తప్పింది. నాకు గాల్‌బ్లాడర్ స్టోన్స్ అసలు ఎవ్వరికి ఆపరేషన్ కంపల్సరీ అని సారు ఎన్నో 0.5 ఉండి. నాకు ఇది వరకు కూడా స్కానింగ్ గర్భసంచి కోసం తీసిండ్రు, అందులో కూడా 2.5 ఉన్నది, పెరగలేదు, ఆపరేషన్ కాలేదు. నాకు అల్సర్ నొప్పి ఉండి అది తక్కువైంది. ప్రతి సర్వరోగ నివారిణి అంటే సర్వరోగ నివారిణి అయింది. మళ్ళా సపోజ్ మనకు ధ్యానము అంటే సకల భోగ కారిణి అని కూడా ఉంది. ఒకటి మనం బంద్ పెట్టకుండా చెయ్యాలని. ఆ కరోనా టైంలో నాకు ఏమనిపించిందంటే ధ్యానం చేద్దాము అని ఒక్కదాన్ని నన్న బిడ్డను తోలుకొని 41 రోజు 41 డేస్ వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళిన, సంకల్పం తీసుకున్నా. తర్వాత సారు, రణవీర్ సారు మన మెడిటేషన్ క్లాసులు ఉండే, క్లాసులకు వెళ్ళిన, జరిగింది. మళ్ళా బంద్ పెట్టలేను, మధ్య మధ్యలో చేసుకుంటా ఉన్నా. రణవీర్ సార్ ఏం చేసిండు, మీకు ఏదైనా అనుకున్నది జరుగుతుంది, ధ్యానం కంపల్సరీ 3 గంటలు చెయ్యాలా, చేసినప్పుడే మనకు ప్రతి పని కనబడుతుంది. ఆరోగ్యం పరంగా మనకి ఏ కోరిక అనుకున్నా ఆ కోరిక పరంగా ప్రతిదీ జరుగుతుంది అని సార్ అనడం జరిగింది.
మహాసంకల్పము అని మీకు ఉన్నది, పెడతా రండ్రి అని గ్రూప్లో విని, మహాసంకల్పము అంటే మేము ఏదైనా సంకల్పం చేసుకుంటే అవుతుంది, మరి అద్దము అని వచ్చిన సార్. నేను మా కొడుకు ఆస్ట్రేలియా పెట్టుకుంటానని అనడం జరిగింది. మరి అమెరికా పెట్టుకుంటా, లేదమ్మా నేను ఆస్ట్రేలియా పెట్టుకుంటానన్నారు. అన్నీ ఓకే అయినాక ఫీజు కట్టినాము, అన్నీ కట్టినాము, క్యాన్సల్ అయింది. క్యాన్సల్ కాగానే బాబు బాధపడుడు, ఏడుసుడు. లాస్ అంటే ఒక 4-5 లక్షలకు లాస్ అయినాం. అమెరికా పెట్టుకో నాన్న అని నేను చెప్పిన. ఏం పెట్టుకోవాలమ్మా, అక్కడ మనకు పార్ట్ టైం పని లేదు, మనకి ఇంటికాడ అంతంత మాత్రమే ఉంది, నాకు చదువుకు ఎట్లా పంపిస్తారు, ఆడ పని దొరకదని నేను ఆస్ట్రేలియా పెట్టుకున్నా అంటే, లేదు నాన్న నువ్వు అమెరికా పెట్టుకో, అట్లా ఎందుకు నెగిటివ్ అనుకుంటావు, మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది అని అన్న. ఇక్కడ మహాసంకల్పం రోజు నా కొడుకు అమెరికాకి వెళ్ళాలని అనుకున్నా. వితిన్ 15 డేస్లో పని ఫటాఫట్ జరిగిపోయింది. అంత ఫాస్ట్ జరిగింది. వెళ్ళడం కూడా తొందరలోనే వెళ్ళిండు, అనుకున్న టైం కంటే ముందే వెళ్ళిండు. మంచి జరిగింది. అమ్మ నాకు పని దొరకలేదంటే అట్లా అనకు బేటా, దొరుకుతుంది అని అన్న, దొరికింది. మళ్ళీ ఇప్పుడు స్టడీ అయిపోతుంది నా కొడుకు. అమ్మ స్టడీ అయిపోయినా నేను ఇదే పని కావచ్చు, ఏడా ట్రంప్ ఇటు అంటుండ అంటే అట్లా అనుకోకు. సార్ ఒకటి పాంప్లెంట్లో సంకల్పం రాసి ఇచ్చింది, పని చదువుకో, నీకు పని దొరుకుతుంది, H1 పడుతుంది, మనం ఏదనుకుంటే అది జరుగుతుంది, నీ థింక్ని బట్టి ఉంటుంది అని అన్న. మళ్ళీ నా భూమి కొనుక్కోవాలని నాకు చిన్నప్పటి నుండి, అంటే ఒక 10-15 సంవత్సరాల నుండి కోరిక, మాకు వ్యవసాయం భూమి తోడేముంది, కొద్దిగా కొనుక్కోవాలని అనే ఆలోచన. సెకండ్ సంకల్పము అది పెట్టుకున్నా. సెకండ్ సంకల్పము పెట్టుకున్నదేమో బాబుకు పని దొరకాలని, అమెరికా ఫస్ట్ సంకల్పం. సెకండ్ ఏమో బాబుకు పని దొరకాలని. థర్డ్ సంకల్పం ఏమో నాకు భూమి కావాలని పెట్టుకున్నా. భూమి నేను కొనుక్కున్నా, మంచి హ్యాపీ ఉన్నది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాకట బోర్ వేయించుకోవాలనుకుంటున్నా. బోర్ కూడా నాకు నీళ్ళు పడతాయి అని చూపించింది విశ్వము. విశ్వాన్ని మనం ఏదనుకున్నా, అంటే మనం ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగా మనకు జరుగుతుంది. మంచి ఎవరమైనా కానీ మనం మంచి కోరితే మంచి ఇస్తుంది, ఏది కోరితే అది ఇస్తుందమ్మా అని సార్ చెప్పడం జరిగింది. Ranaveer సార్ సంకల్పము, మహాసంకల్పం పెట్టడం ద్వారా నేను ఇక్కడికి వచ్చిన. ప్రతిరోజు 3 గంటల ధ్యానం చేస్తున్నా. ఎవరమైనా సరే ముందు సర్వరోగ నివారిణి అన్నది ఆరోగ్యం హుషారు చేసుకున్నాకట సకల భోగకారిణి చేసుకున్నాం. ఇప్పుడు నేను ప్రస్తుతం ఏంటంటే సత్యజ్ఞాన ప్రసాదిని అనే మాట తెలుసు. మా ఇంటి దగ్గర దేవి పిరమిడ్ వేయించుకున్నాము. సత్యజ్ఞాన ప్రసాదిని అని అంటే సేవ చేయడము కంటే ఇంకా గొప్ప ఏమున్నది? ఆరోగ్యపరంగా అయినాము, ఆర్థికంగా అయినాము. మనం ఇప్పుడు సేవ చేయాలంటే ఇంటికాడ కూకున్న తట్నే తెలిసిన వాళ్ళని ధ్యానం చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. పిరమిడ్ వేయించుకున్నాము. మా ఇంట్లో అందరం ధ్యానం చేస్తున్నాము. మా బాబు కూడా నేను ఏది చెప్పినా జరిగింది నాన్న, నీకు అన్నీ జరుగుతాయి అని అన్న. జరుగుతాయి అనగానే సరే అన్నారు. నువ్వు first of all పండుకునేటప్పుడు ఒక 5 మినిట్స్ అయ్యు, లేవగంగానే ఒక 5 మినిట్స్ చెయ్యు అని అన్న. సరే అమ్మ చేస్తున్నాను అని అన్నాడు. నాకు అది కూడా సంతోషమే అనిపించింది. ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ మనిషి జీవితంలో ఏం కావాలా? సత్యంగా మనము ఉన్నాము అంటే, సత్యధర్మంగా ఉన్నాము అని అంటే 10 మందికి మంచి చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యం మీరు అందరికంటే ఎవరు గొప్ప వాళ్ళు? ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే గొప్ప వాళ్ళు. నేను ఇప్పుడు చెప్పగలుగుతున్నా, ఒక సూది లేదు, గోళీ లేదు, జ్వరం వచ్చినా కానీ మనసుకి ఏది రాదన్నది లేదు. జ్వరం వచ్చినా కానీ నేను ఒక సూది వేయించుకోను, గోళీలు వేయించుకోను. నేను స్కూటీ మీద పడ్డా, వెనుక కంటే సపోజ్ ఇంత బోసొచ్చింది, అక్కడ చిన్న మెదడు ఉంటుంది అని డాక్టర్లు చెప్పిండ్రు. స్కానింగ్ తీసిండ్రు, వామిటింగ్స్ అయినాయి. అయితే 3 రోజులు అడ్మిట్ చేసుకుంటే సిలైన్స్ ఎక్కంగా కూడా నేను ధ్యానం చేసుకున్నా. నా వాళ్ళు అసలు బతికి రావడమే కష్టం. నాకు వెనుకకు తలిగింది, అంత వాపొచ్చింది, బ్రెయిన్కు తలిగింది అని అన్నారు. 3 రోజులు నిజామాబాద్లో అడ్మిట్ అయి ఉన్న వచ్చిన తర్వాత మా సార్ ఏమంటాడు, ట్యాబ్లెట్లు వేసుకుంటాడు. ఒకసారి పోయొచ్చిన తర్వాత మళ్ళీ నేను ఏ గోళీలు వేసుకోలే, ఏం వేసుకోలేను ట్యాబ్లెట్లు. ఎంత హుషారుగా అంటే నేను ఇప్పుడు తలకు తలిగిన వాళ్ళు కొద్దిగా తలిగినా తలనొస్తుంది అని అంటారు. నేను డైలీ 3 గంటల ధ్యానం చేస్తున్నా కాబట్టి నాకు ఏ తలనొప్పి లేదు. ఎందుకంటే అక్కడ ధ్యాన పండుగ జరిగినప్పుడు చక్కగా రాకపోతుంటిని, తింపింది పంటే ఇట్లా చక్కెర వచ్చినట్టు అవుతుండే. మధ్య మధ్యలో వీలైనప్పుడల్లా ఇక్కడ ఎనర్జీ ఫుడ్ తినడము, అందరితోటి ధ్యానం చేయడం వలన ఆ తింపుడు కూడా తక్కువైంది. కానీ నేను హాస్పిటల్ వెళ్ళలేము. మా సార్ ఏమన్నాడు, దవాఖానకి వెళ్దాం పని పోదాం హాస్పిటల్ అన్నా కానీ నేను రాలేను. అద్దు, నేను ధ్యానం చేస్తున్నా కాబట్టి నాకు ధ్యానం ద్వారానే తక్కువ కావాలా అని నేను ఏ హాస్పిటల్ వెళ్ళాలి. ఇదివరకు నేను ఒక గోళీ కూడా వేసుకుంటలేను. అదే లాస్ట్ నేను పడ్డప్పుడు వేసుకున్న గోళీలేనంటే నాకు ఏది అయినా ధ్యానం ద్వారానే తక్కువ కావాలా అని అనుకున్నా. అన్ని సర్వరోగ నివారిణి అని అంటే నాకు ఏ రోగాలు లేకుంటున్నాయి, అంత ఆరోగ్యంగా ఉన్నామంటే నాలాగా ప్రతి ఒక్కరిని ఆరోగ్యంగా వెయ్యాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కొత్తగా ధ్యానంకి వచ్చేటప్పుడు నేను అది తినద్దా ఇది తినద్దా అని అనుకోవద్దు. నేను కూడా ధ్యానంకి వచ్చినప్పుడు ప్రతిదీ తిన్నా, కానీ సారు వచ్చిన మాస్టర్స్ ఏమన్నారంటే ఒక ఎల్లిపాయ వేసుకోకుండా వంట చేసుకోండి, అది చేసుకుంటే ఏంటంటే దానికి ఎల్లిపాయలో మనకున్నది రాక్షస గుణాలు ఉన్నాయేనని అనడం ద్వారా ఎల్లిపాయ వేసుకోకుండా ముందు ధ్యానం చేసినాక ఎల్లిపాయ వేసుకోకుండా వండుకున్నాము. ఎవరమైనా కానీ మీరు ఎల్లిపాయ వేసుకోక వండుకొని ధ్యానం చేసుకోండి. చేతుల చేతులు కలుపుకొని ఇట్లా పెట్టుకునాలా, కుడి చేతి బొటమనేలు పైకి రావాలా, ఎడమ చేతి చిటికినేలు కిందికి రావాలా. కరెక్ట్ ఏళ్ళు అంటే ఇది దీన్ని లింగముద్ర అని అంటారు. మనము చైర్ మీద కూర్చుంటేనేమో ఎడమ కాలు క్రాస్ చేసి కుడి కాలు ముందు వేయాల ధ్యానం చేసుకోవడము. కూసుంటేనేమో మనము కాలు కూడా యాపుకునేటప్పుడు ఎడమ కాలు కింద, కుడి కాలు పైన కూడా వేసుకోవచ్చు. నేను 24 గంటల ధ్యానం చేసిన, 12 గంటలు నాలుగైదు సార్లు ధ్యానం చేసిన. ధ్యానం అంటే నాకు ఎన్ని గంటలైనా కానీ ఈజీగా చెయ్యగలుగుతున్నా. సార్ చెప్పడము, మనం అమ్మ కూకుండు అలా అని అంటే నా ఇంటి వద్ద కూకున్నా కానీ సంకల్పం సార్కు ఫోన్ చేసి సంకల్పం కూసుంటా. మనకు దూప కాదు, ఆహారం లేదు అని అన్నది కాదు, ప్రతిదీ మనము అందులోనే మనకు ధ్యానంలో ఎనర్జీ వస్తుంది. ఎంత చేసినా అంత ఎనర్జీ. అంటే నేను ఇప్పుడు చెప్పినట్టు లింగముద్ర పెట్టుకొని కాలు క్రాస్ చేసుకొని కూర్చున్నప్పుడు మనం శ్వాసను గమనిస్తూ ఉండాలి. ముక్కులకెళ్ళి వెళ్ళే గాలిని ఎలా వెళ్తుంది, ఎలా వస్తుందని దాన్ని గమనిస్తూ ఉంటే ఏకాగ్రతగా ఎక్కువగా చేయగలుగుతాము. స్టార్టింగ్ చేసేటోళ్ళకి సిరాలు పట్టుకునడం కానీ దురద పెట్టినట్టు అట్లా అనిపిస్తుంది, తింపినట్టు, కానీ భయపడద్దు. ఫస్ట్ మన శ్వాసను గమనిస్తూ ఉండాలి. నేను ప్రతిదీ అన్ని తినుకుంటా చేసిన కదా, కాలు ఎల్లిపాయ బంద్ చేసిన తర్వాత 41 రోజు సంకల్పం తీసుకున్నా. ఆ తర్వాత నాన్ వెజ్ వండినా కానీ నాకు కీలువాతం ఉండే అని చెప్పిన కదా, ఇవన్నీ నొప్పులు వచ్చుడు. ఇట్లెందుకు నొప్పులు వస్తున్నాయి, నేను మరి నేనైతే తింటలేను కదా అని. ఇక వంట చెయ్యంగా చెయ్యంగా అదే బంద్ అవుతుంది. అయ్యో మేము తినకపోతాం, ఇష్టమున్నా ఎవరం వదులుకోము. అన్ని తినుకుంటూ చెయ్యొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. మనం ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తే టైం లేదన్నా బస్సులో కూకుండా అయినా చేయొచ్చు ధ్యానం. అయ్యో నాకు టైం లేదు అని అనుకోవద్దు. నేను first of all time లేదు అని అనుకుంటుంటిని. ఎక్కడైనా చేయొచ్చు, అన్ని తినుకుంటా చేయొచ్చు. కానీ మనం తినుకుంటూ చేసిందని నేను 41 రోజు సంకల్పం తీసుకున్నాకట మొత్తం శాకాహారిగా మారిన. అంటే అది చది కక్క రావడము, దాన్ని అండిన స్మెల్లే కక్కస్తుంది. ఇప్పుడు నేను ఇంట్లో కూడా అండంగుండా, అది అది బంద్ చేస్తేనే బంద్ అయినాం. చిన్నప్పటి నుండి తిన్నోళ్ళం బంద్గా, ఒకటేసారి బంద్గా అంటే బంద్గాము. ప్రతిదీ మనకు అలవాటు అయింది ఉన్నది. అది బంద్ అయినప్పుడే బంద్ అవుతాం. మళ్ళా ధ్యానం చేయడం ద్వారా మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఏ టైంలో ఏం నిర్ణయం తీసుకునాలా, ఏ టైంలో ఏం మాట్లాడాలా, ఏ టైంలో ఏం పని చెయ్యాలా అని మనకు బాగా తెలుస్తుంది. నాకు అదైతే first of all అది మెయిన్ తెలిసింది. టైము మనకు కూడా కలిసి వస్తుంది. 3 గంటల ధ్యానం చేయడం ద్వారా టైం తెలిసింది, ఏ టైంలో ఏం పని చేయడం తెలిసింది. ఏదన్నా పని కోవాలన్నా కానీ నేను ధ్యానంలో కూర్చుంటా, ఇది కరెక్ట్ పోవన్నా అద్దా అని కూకుంటా. నాకు కరెక్ట్ పో అని మెసేజ్ వస్తేనే వెళ్తా, లేకుంటే నేను వెళ్ళా. నాకు ఆ ధ్యానం పరిచయం చేసిన దానికి ఎంత సంతోషంగా ఉన్నానంటే అంత సంతోషంగా ఉన్నా. నాలాగా అందరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నా. టైంకు తగ్గట్టు మనము ఎట్లా అంటే మనము గంటలు వేసే పని కూడా హాఫ్ అన్ అవర్లో వేసుకునగలుగుతాము. మళ్ళా నాకు ఏది నొయ్యది.
ప్రతిదీ పని చేసినప్పుడు బాడీ పెయిన్స్ ఎంత ఉంటుండేనో, ఇప్పుడు నేను ధ్యానం చేయడం ద్వారా ప్రతిగా అల్కగా చేసుకుంటున్నా. ఎంత పనైనా గిది ఎంత పని అని అనుకునే విధంగా చేసుకుంటున్నా. అంత హ్యాపీగా ఉంటున్నా. నాలాగా అందరూ ధ్యానం చేయండి, ధ్యాన ప్రచారణ చేయండి, హ్యాపీగా ఉండండి. నేర్చుకునడం వలన ఎంత హెల్తీగా, హుషారుగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా, ఆనందంగా ఉన్నా. మనిషికి జీవితంలో ఇంతకంటే ఎక్కువ ఏమీ లేదు. ఆరోగ్యంగా, ఆనందంగా ఉండడమే కావాలా మెయిన్. మళ్ళీ నాకేందంటే ప్రతి ఒక్కరికి ఎక్కడికి వెళ్ళినా ఎవరన్నా ఆరోగ్యం మంచి లేదని అన్నా కానీ అక్కడ దానిక పోయి మీరు ధ్యానం చేసుకోండి అని ప్రతి ఒక్కరికి నేను చెప్పడం జరుగుతుంది. చూసి రావడమే కాదు, వాళ్ళకి ధ్యానం చెప్పడం కూడా జరుగుతున్నది. ధ్యానం చెప్తున్నా, వందల మందికి ధ్యానం చెప్పినా, అందులో ఒక ధ్యానం 10 మంది మారినా నా వల్ల ఆరోగ్యంగా ఉంటున్నారు కదా, ఆనందంగా ఉంటున్నారని నాకు సంతోషం అనిపిస్తున్నది. విశ్వానికి, ప్రకృతికి, పంచభూతాలకు, ప్రతి ఒక్కరికి thank you, thank. నాకు ఈ ధ్యానంలో అన్ని విధాలుగా సపోర్ట్ చేసిన మా ఆయనకు thank you, thank you. నాకు ధ్యానం నేర్పిన మాస్టర్లకు, పిరమిడ్లకు thank you, thank you. ప్రతి ఒక్క విశ్వానికి, విశ్వగురు మండలికి, ప్రకృతికి, పంచభూతాలకు, నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, ప్రతి ఒక్కరికి thank you, thank you, thank.